హనుమాన్ జంక్షన్ లోని విశ్వకవి స్కూల్లో గురు పూజోత్సవం సందర్భంగా 25 సంవత్సరాల రజతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సమాజ ప్రగతికి గురువులే మార్గనిర్దేశకులని, దశ దిశ మార్చేది వారేనని బాపులపాడు మండల విద్యాశాఖాధికారి రామ్ బాలాసింగ్ అన్నారు. శుక్రవారం ఉదయం హనుమాన్ జంక్షన్ లోని విశ్వకవి హైస్కూల్ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని శుక్రవారం కరస్పాండెంట్ కొమ్మినేని ముఖర్జీ, ప్రిన్సిపల్ కొమ్మినేని అనిత ఆధ్వర్యంలో విశ్వకవి సిల్వర్ జూబ్లీ గురు పూజోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రముఖ డాక్టర్ డాక్టర్ దుట్ట రామచంద్రరావు మాట్లాడుతూ, గురు శిష్య సాంప్రదాయం మానవ జాతికి శ్రీరామరక్షగా నిలుస్తుందన్నారు. సమాజానికి విద్యార్థులను అందించిన ఉపాధ్యాయులు అభినందనీయులని కొనియాడారు. బాధ్యతతో కూడిన ఉపాధ్యాయ వృత్తి తల్లిదండ్రుల తరువాత స్థానం ఉపాధ్యాయులదేనని గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు అన్నారు. జాతికి విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని, గురువు లేని జీవితం ఊహించలేనిదని, వారి ప్రభావం సమాజంపై అనునిత్యం కనిపిస్తోందని స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వీరమాచినేని సత్యప్రసాద్ అన్నారు. భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని ప్రతి ఏటా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం సంతోషదాయకమని టీడీపీ తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మూల్పూరి సాయి కళ్యాణి అన్నారు. ఈ కార్యక్రమంలో అన్నపూర్ణ ఏజెన్సీస్ అధినేత నూలు నరసింహారావు, మాజీ ఎంపీటీసీ ప్రత్తిపాటి ప్రమీలారాణి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మారుబోన కోటేశ్వరరావు, ఉపాధ్యాయులు ఖమ్మంపాటి నరసబుద్ధ ప్రసాద్, ఖమ్మంపాటి శాంతిప్రియ, గంటా ఇందిరాదేవి, అట్లూరి విజయలక్ష్మిని ఘనంగా సన్మానించారు. సిల్వర్ జూబ్లీని పురస్కరించుకొని గత 25 సంవత్సరాలుగా విశ్వకవిలో పనిచేసిన, పనిచేస్తున్న 80 మందిని సన్మానించి నూతన వస్త్రాలు బహుకరించి జ్ఞాపికలను అందజేశారు. అదేవిధంగా ఆహుతులకు కూడా జ్ఞాపికలను అందజేశారు.
With my friend Akshaya to celebrate this day very grandly.
Good morning to all. Myself Akshaya from grade 10.
First and foremost, we wish you all a happy Teachers' Day.
మరి భారత ప్రభుత్వం వారు ఉపాధ్యాయ దినోత్సవాన్ని, ఆయన పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ప్రేమతో చిన్నతనం నుంచి విద్యాబుద్ధులు నేర్పి క్రమశిక్షణ వారి జీవితంలో ఒక భాగంగా చేసి తల్లిదండ్రులను గౌరవించడం, సమాజాన్ని గౌరవించడం, మంచి విద్యని మరి నేర్పించడంలో మరి ఆ ఉపాధ్యాయులు పడుతున్న పాటలు పాత్ర. ఎందుకు చెప్తున్నానంటే మన పిల్లలు మన చిన్నతనం నుంచి మరి ఇంటి దగ్గర మనం అనేక మంది తల్లులు ఉన్నారు, మీకు అందరికీ తెలుసు. మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవానికి నాంది వాచకం పలికిన మరి ఆ శుభ సందర్భాన్ని మనమందరము కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ ఏమిటంటే విశ్వకవి స్థాపించి నేటికి 25 సంవత్సరాల కాలం. మరి 25 సంవత్సరాల కాలంలో మరి ఎందరో విద్యార్థుల్ని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దుతూ, అంటే ఏమండి మీరు ఇందాక నుంచి మేము చూస్తూనే ఉన్నాం, మేము చూసేవాళ్ళ పెద్దలంతా కూడా చిన్నపిల్లలు అయిపోయాం. మరి ఒక్కొక్క పాప ఎలా డ్యాన్స్ చేస్తుంది, వాళ్ళ హావభావాలు మంచోడు అంతా కూడా మేమే తలకాయ అటు ఇటు తిప్పుకుని వాళ్ళని మేము అనుకరిస్తున్నాం. ఎందువలన వాళ్ళు ఆ విధంగా అందరినీ సమ్మోహితులను చేసినటువంటి మరి ఆ పిల్లలు తీర్చిదిద్దినటువంటి మరి మేనేజ్మెంట్, ఉపాధ్యాయులు, ఆ యొక్క మరి ముఖర్జీ గారికి, ఆ మేడం గారికి ఖచ్చితంగా మనందరి తరఫున 25 సంవత్సరాల సుదీర్ఘ విద్యా వ్యాసంగం, విద్యా సేవ, ఈ విద్యా సేవ మరి మామూలు విషయం ఏమి కాదు. నిజమే, పాఠశాలలు ఉన్నాయి, అనేక పాఠశాలలు ఉన్నాయి. దేశభక్తిని మరి అదేవిధంగా చదువుకుని మరి రూపాయి సంపాదించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కానీ దేశభక్తి పూరితమైనటువంటి క్రమశిక్షణాయుతమైనటువంటి విద్యా విధానంతో మరి పిల్లల్ని మరి పెంచి పెద్ద చేస్తూ మరి తల్లిదండ్రులు మరి వారి పడిన కష్టాన్ని వాళ్ళ పిల్లల యొక్క కళ్ళల్లో చూసుకుంటూ మరి వారి ఈ స్కూల్కి మరి పంపిస్తున్నారు. అంటే ఈ స్కూలు ఉపాధ్యాయులు ముఖర్జీ గారు, అదేవిధంగా అనితా మేడం గారు, వారికి మనందరి తరఫున కరతాళ ధ్వనుల మధ్య వారికి మనం ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది.
ఈరోజు ప్రత్యేకంగా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి గారి యొక్క బర్త్డేని ఒక అమూల్యమైన ఒక గొప్ప వ్యక్తి గురించి, వ్యక్తి పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నందుకు ఈ తెలుగు రాష్ట్రంలో, ఇండియా, భారతదేశంలో అందరికీ కూడా ముఖ్యంగా ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా మీ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక పాదాభివందనాలు చెప్పుకుంటూ, ఈ విశ్వంలో తల్లి తండ్రి తల్లి తండ్రి తర్వాత గురువు ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటాం. ఆ చెప్పుకునే క్రమంలో ప్రతి ఒక్క మనిషి కూడా జీవితంలో, ఎందుకంటే ఏదో ఒక వృత్తి, ఏదో ఒక వ్యాపారము, లేకపోతే ఉద్యోగము ఏదో ఒకటి చేసుకోవాలి ప్రతి ఒక్క మనిషి కూడా. ఆ చేసుకునే క్రమంలో అన్నిటికంటే ఈ ప్రపంచంలో గొప్ప బాధ్యతతో కూడుకున్నటువంటి వృత్తి ఏదైనా ఉందంటే ఒక ఉపాధ్యాయ వృత్తి. ఎందుకంటే ఆ ఉపాధ్యాయుడు అంటే మీకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, లేకపోతే ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా వాళ్ళు నేర్చుకున్న ఉపాధ్యాయులు ఎక్కడ తారసపడితే అక్కడ వాళ్ళకి వీళ్ళ ముందుగా నమస్కారం పెట్టే అటువంటి గొప్ప గొప్ప బాధ్యత, గొప్ప విలువైన బాధ్యత ఉపాధ్యాయుడు విలువైనది ఒక్క విద్యతోనే సాధ్యం. ఆ విద్య చదువుకోవాలంటే దానికి ముఖ్యమైన స్థానం ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయుని దగ్గర నుండి సంస్కారం, చదువు సంస్కారాన్ని నేర్చుకుని మన సమాజంలో చక్కటి జీవితాన్ని అందుకోవాలని చెప్పి ఒక 100 సంవత్సరాలు ముఖ్యంగా విశ్వకవి 25 సంవత్సరాలైంది. ఈ విశ్వకవి 25 సంవత్సరాల నుండి కూడా మంచి చక్కటి పేరుతోటి ముఖర్జీ గారు వాళ్ళ దంపతులు ఇద్దరు కూడా మంచి స్థానాన్ని ఈ హనుమాన్ జంక్షన్లో మంచి కాన్వెంట్ స్కూల్ని, విద్యా సంస్థని నడుపుతూ మంచి పేరు తెచ్చిపెట్టారు. నేను చాలా గర్విస్తున్న ఆ విషయంలో.
పేరు పేరున నా నమస్కారాలు. అలాగే సోదరి సోదరికి, ఇక్కడ విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి, అధ్యాపకులకి, అధ్యాపకులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకుని అధ్యాపక గురు మహోత్సవం, ఇదివరకు దినోత్సవం అనేవాళ్ళు. మండలి వెంకటకృష్ణారావు గారు దినోత్సవం అనేది బాగాలేదు, మంచిగా లేదని చెప్పి అధ్యాపక గురు మహోత్సవం అని చెప్పి దాన్ని నామకరణం మార్చడం జరిగింది. అప్పటి నుంచి కూడా అందరం గురు మహోత్సవం కిందే ఈ రోజుని మనం సెలబ్రేట్ చేసుకునేటువంటి పరిస్థితి. పొద్దున్న పాంప్లెట్లో కూడా చూశాను నేను, విశ్వకవి వారిది ఆచార్య దేవోభవ అని. అది అక్షరాల నిజమైనటువంటి పదం. ఎంత అక్షరాల నిజమైనటువంటి అంటే మనం చిన్నప్పటి నుంచి కూడా ఒక మంచి మార్గంలో నడవడానికి, క్రమశిక్షణతో మెలగడానికి, భవిష్యత్తు పునాదులు వేసుకోవడానికి, భవిష్యత్తు మీద బంగారు కలలు కనడానికి కూడా అధ్యాపకులే ప్రథమ గురువులు. చిన్నప్పటి నుంచి కూడా ఒకటో తరగతి నుంచో ఎల్కేజీ నుంచి, ఇంకా మాట్లాడితే ప్రీ ఎల్కేజీ నుంచి కూడా ఇప్పుడు అధ్యాపకుల యొక్క సన్నిధిలో మనం ఆణిముత్యాలాగా తయారయ్యేటువంటి పరిస్థితి. ఒక మంచి మార్గంలో నడవడానికి, భవిష్యత్తు మీద మనం బంగారు ఆశలు పెట్టుకోవడానికి మొట్టమొదటి పునాది తల్లిదండ్రి అయితే, రెండో పునాది ఉపాధ్యాయులు. ఉపాధ్యాయుల యొక్క మార్గనిర్దేశకత్వంలో భవిష్యత్తును మనం బంగారు బాటగా మార్చుకోవడానికి, ఏ స్థాయికైనా ఎదగడానికి ఉపయోగపడేటువంటి పరిస్థితి. అటువంటి అధ్యాపకుల్ని మనం గురుదేవోభవ అంటాం. అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ, ఆచార్య దేవోభవ అనేది దేవుడితో సమానంగా పోల్చేటువంటి పరిస్థితి. అదే తల్లి తండ్రి తర్వాత పాత్ర వహించేటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తి అధ్యాపకులు. అటువంటి సమాజంలో ఎంతో గౌరవంగా క్రమశిక్షణతో సమాజాన్ని నడిపేదానికి ఉపయోగపడేటువంటి మార్గనిర్దేశకులు అధ్యాపకులు. ఈ రుగ్మతలు లేకుండా ముందుకు పోవడానికి ఉపయోగపడేటువంటి వాటిని మార్గదర్శకులైనటువంటి అధ్యాపకులను గౌరవించుకోవడం మనందరి యొక్క కర్తవ్యంగా భావిస్తూ.
ఈ జంక్షన్లో ఉన్న అనేక మందిని మేము ఆహ్వానించగానే వచ్చి ఎక్కువ సమయాన్ని మా యొక్క పాఠశాలలో గడిపి మా పిల్లల్ని ఆశీర్వదించి, అలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తున్న పెద్దలందరికీ, ప్రతి కార్యక్రమానికి విచ్చేసే మమ్మల్ని ప్రోత్సహించి ఉత్సాహపరుస్తున్న పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 2001వ సంవత్సరం నుంచి 2025వ సంవత్సరం వరకు
మా దగ్గర ఎవరైతే పనిచేశారో టీచర్స్ వాళ్ళందరినీ కూడా దాదాపుగా ఓల్డ్ టీచర్స్ అయితే 65 మెంబర్స్ వరకు ఇన్వైట్ చేయడం జరిగింది. ప్రజెంట్ టీచర్స్ అయితే ఒక 40 మెంబర్స్ వరకు ప్రజెంట్ ఉన్నారు ఇక్కడ మన దగ్గర. వాళ్ళు ఒకటే కాకుండా మా వెనక ఉన్న ఆయా దగ్గర నుంచి, డ్రైవర్ దగ్గర నుంచి, మాకు మా యొక్క బాత్రూమ్స్ కడిగే స్కావెంజర్స్ దగ్గర నుంచి అందరినీ ఏ ఒక్కరిని కూడా మర్చిపోకుండా ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి ఈవెంట్లో ఆ ఈవెంట్కి తగ్గట్టుగా అందరినీ కూడా గుర్తు తెచ్చుకుని అందరినీ పిలుద్దాం అనే కార్యక్రమం అనుకున్నాము. అయితే ఇందులో స్టూడెంట్స్ని, పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేయకపోవడానికి కారణము ఈరోజు పబ్లిక్ హాలిడే అవడం వలన ఎంఈఓ గారి పర్మిషన్తో ఓన్లీ టీచర్స్ వరకు చేయడానికి పర్మిషన్ తీసుకున్నాము. ముఖ్యంగా ఈరోజు నాకు ఇన్ని సంవత్సరాల కన్నా కూడా ఒక మంచి అవకాశం ఏం లభించిందంటే, మొదటిగా రమేష్ గారు చెప్పినట్టు, సత్యప్రసాద్ గారు చెప్పినట్టు అందరికీ కూడా తొలి గురువు తల్లి. ఇప్పటి వరకు దాదాపుగా ఈ 23 సంవత్సరాలు కూడా నేను చేసిన ప్రతి పనిలోనూ కూడా నాకు వెన్నుదన్నుగా ఉందైతే మా అమ్మే. ఆవిడ ఒక 2 సంవత్సరాల క్రితం కోల్పోయాను. ఈ 2 సంవత్సరాల్లో చేసిన ఎంత చేసినా కూడా నాకు తృప్తిగా అనిపించట్లేదు. తర్వాత ఇంకొకటి, ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు ఎలాంటి కార్యక్రమం మొదలుపెట్టినా ఏం చేసినా నాకు అన్నిటికీ పూర్తి స్వేచ్ఛని, పూర్తి సహకారాన్ని అందించే నా యొక్క ప్రియమైన శ్రీవారు ముఖర్జీ సార్ గారు, ఆయనకి మీ అందరి సమక్షంలో 25 ఏళ్ల రజతోత్సవ సందర్భంలో ఇప్పటి వరకు ఏ కార్యక్రమంలో కూడా ఈ విషయం చెప్పలేదు. అంటే మనమే పుట్టుకున్నట్టు అనిపిస్తుందేమో అనే ఉద్దేశంతో మీ అందరి సమక్షంలో చెబుతున్నాను. 25 సంవత్సరాలండి నా కెరీర్ స్టార్ట్ చేసి 40 ఇయర్స్. రేపు నెక్స్ట్ ఇయర్ 2026 అక్టోబర్ 3కి మళ్ళీ నాకు 60 ఇయర్స్ వస్తాయి సార్. మొత్తం టోటల్గా 40 ఇయర్స్ అయింది సార్ నేను టీచర్ కెరీర్ స్టార్ట్ చేసి. ముందుగా మా యొక్క సోదరుడు బుద్ధప్రసాద్ యొక్క కోరిక మీదుగానే ఇవాళ నేను ఇలా నిలబడటానికి కారణం కూడా ఒకటి తను. ఎందుకంటే ఒక విద్యాలయాన్ని స్థాపించాలని తనకి 2 సార్లు, నాకు ఒకసారి గవర్నమెంట్ పోస్ట్ వచ్చిందండి. అయినప్పటికీ కూడా అప్పుడు 398 బేసిక్, మేమిద్దరం కూడా అందులో జాయిన్ అవ్వకుండా స్కూల్ స్టార్ట్ చేయాలి, తల్లిదండ్రులు ఇద్దరు కూడా అందులోనే ఉన్నారనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. ఆ 15 సంవత్సరాలు తన యొక్క అనుభవం, తన దగ్గర నేను నేర్చుకుంది కానివ్వండి, మా తల్లిదండ్రుల దగ్గర నేర్చుకుంది కానివ్వండి, అలాగే మా యొక్క సోదరి పెద్ద ఆవిడ గవర్నమెంట్ టీచర్గా చేస్తున్నారు శాంతిప్రియ, ఆవిడ, వీళ్ళందరూ కూడా వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో, అదేవిధంగా నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడే వయోజన విద్య అంటే పెద్దవాళ్ళకి చదువుకోలేకుండా డే టైం నైట్ వయోజన విద్య చెప్పేదాన్ని. దానికి అప్పట్లో 150 రూపాయలు ఇచ్చేవారు. అది చాలా ఎక్కువ మొత్తం, నా చదువుకు అది ఉపయోగించుకునేదాన్ని. అదేవిధంగా తెరిసాలో డిగ్రీలో చదువుతున్నప్పుడు ఎన్ఎస్ఎస్ ఎన్సిసిలో జాయిన్ అయ్యాను. ఈవినింగ్ కాలేజీ అయిపోయిన తర్వాత ఒక ఆర్ఫనేజ్ కానివ్వండి, హాస్టల్ బీసీ ఎస్సీ హాస్టల్లో పిల్లలకి ఒక 2 అవర్స్ ఈవినింగ్ 3 డేస్, వీక్లో 3 డేస్ క్లాసులు తీసుకుని తర్వాత ఇంటికి వచ్చేదాన్ని. ఇవన్నీ కూడా నాకు ఈరోజు ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తిలో నాకు ఉపయోగపడినాయి. మా తల్లిదండ్రులు ఇద్దరు లేకపోయినప్పటికీ కూడా నా సోదరుడు బుద్ధప్రసాద్, అలాగే నా సోదరి శాంతిప్రియ వీళ్ళిద్దరి యొక్క సహకారం వల్ల నేను ఈ యొక్క విద్యా సంస్థని వాళ్ళ యొక్క సలహాల వల్ల కూడా ఈరోజు ఇంత ఇంత అంటే ఎంత అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇలా తీసుకురావడానికి కారణభూతులయ్యారు. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను వాళ్ళకి సన్మానం ఎప్పుడు చేయలేదు. ఈసారి కూడా రానన్నారు ఇద్దరు కూడా, కానీ నా కోసం రమ్మనమని చెప్పి చాలా రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది. ముందుగా మా నాన్నగారి తర్వాత అలాంటి సోదర సమానుడైన మా అన్నయ్యకి ఇక్కడ మా చేతుల మీదుగా సన్మానం చేయాలని ఇక్కడ వచ్చిన అతిథులు అలాగే అందరినీ ఒకసారి ఇక్కడికి వస్తే స్టేజ్ దగ్గరికి, అలాగే మా వదిన రమాదేవిని కూడా ఇక్కడికి రావాల్సిందిగా దంపతులిద్దరికి, మా బావగారిని అక్కని శాంతిప్రియ రవికుమార్ని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.